నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశంలో కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. జిల్లా పరిషత్ సమావేశంలో ప్రోటోకాల్ విషయంపై అధికారులపై కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఫైర్ అయ్యారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న DISHA మీటింగ్కు జిల్లాలోని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇతర ప్రజా ప్రతినిధులకు సమాచారం అందలేదని, ఇది చాలా దారుణమని, కేవలం మా పిఏలకు వాట్సాప్లో మెసేజ్ వచ్చిందని, ఇంత పెద్ద మీటింగ్కు నేరుగా మాకు సమాచారం ఇవ్వకుండా మా పిఏలకు చెప్పడం ఏంటని జిల్లా కలెక్టర్ను నిలదీశారు. ఎమ్మెల్యేకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేసిన జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి జెడ్పీ సీఈఓ మీకు లెటర్ రూపంలో మీ ఫేషీకి పంపించారని ఎమ్మెల్యేకి చెప్పగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆగ్రహంతో మా పిఏకు సమాచారం ఇచ్చారు. పిఏలతోనే మీటింగ్ నిర్వహిద్దామా అని కలెక్టర్ను ప్రశ్నించారు. ఇంకోసారి ఇలా జరగకుండా చూడాలని ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి అధికారులను కోరారు.
ఒక్క నిమిషం అమ్మా. గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి అధ్యక్షతన జరిగేటువంటి DISHA సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం, ఈరోజు DISHA మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షతన జరిగే ప్రోగ్రాం విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Last month 14th, this month 14th జరిగే కంటెంట్ మాకు తెలియజేశారు డిఆర్ఓ గారు. ఈ రోజు ఉండే ప్రోగ్రాం ఓన్లీ మా పిఏలకి చెప్పారు, అది వాట్సాప్లో. ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీ, మా ఎంపీ అధ్యక్షత జరిగే ప్రోగ్రాం ఎమ్మెల్యేలకు కూడా కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి అని చెప్పడం ఇది గౌరవం కాదేమో అనేది నా అభిప్రాయం అండి. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్నారు.
ఎమ్మెల్యే గారు, నాకు తెలిసి సిఇఓ జెడ్పీ గారు దీనికి మెంబర్ కన్వీనరు. ఆమె అందరికీ లెటర్ రూపంలో మీ పేషీలో కూడా ఇచ్చి ఉన్నారు. సో
చెప్పారు. కనీసం ప్రిపేర్ అవ్వాలి కదా మేము కూడా వన్ డే ముందు. పిఎల్ఏ రేపు పిఏలతో మీటింగ్ కండక్ట్ చేద్దామా?
ఎమ్మెల్యే గారు, ఇది యాక్చువల్లీ నిన్న నైట్ కూడా.
ఈ మీటింగ్ సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం వాట్సాప్ కాల్ అన్నా ఉందా, అంటే మెసేజ్ అన్నా ఉందా? పిఎల్కి ఇంటిమేట్ చేసేది సార్. ఒక సీఈఓ గారు పిఎల్కి ఫోన్ చేసేది, ఎమ్మెల్యేకి ఇంటిమేట్ చేస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వస్తే ఎంత గౌరవంగా ఉంటుంది.
దయించి ఇంకొకసారి అది రిపీట్ చేయకండి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.